చెప్పండి చెప్పండి మామయ్య, మీకు క్రిష్ అంటే చాలా ఇష్టమని నాకు తెలుసు. ఆ ఇంట్లో అందరికన్నా క్రిష్ని అలాగే బామ్మనే ఎక్కువగా మీరు ప్రేమిస్తారు. బామ్మ గురించి క్రిష్ గురించే మీరు ఆలోచిస్తారు. క్రిష్ జీవితం బాగుండాలి అంటే క్రిష్ ఎవరి కొడుకో నాకు తెలియాలి. అలా తెలిస్తే తప్ప నేను ముందుకి స్టెప్ తీసుకోలేనని చెప్పేసి ఇక చెప్తూ ఉండగానే సరే చెప్తాను, కానీ ఎవరితోనూ ఈ నిజం చెప్పొద్దు అని చెప్పేసి అంటూ ఉంటాడు చక్రవర్తి. లేదు లేదు మామయ్య, కొన్ని నిజాలు బయటపడాలి అంటే కొన్ని రహస్యాలు బయటపడాలి అని చెప్పేసి అనేసరికి అవునమ్మా నీ అనుమానం నిజమే, క్రిష్ మహాదేవయ్య కొడుకు కాదు నాకు తెలుసు మావయ్య, కానీ ఎవరి కొడుకు? క్రిష్ నా కన్న బిడ్డ అని చెప్పి అనేసరికి ఒక్కసారే సత్య షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు చిన్నమావయ్య, క్రిష్ మీ కన్న బిడ్డేంటి? అవును వాడు నా కన్న బిడ్డ, నా దగ్గర పెరుగుతుంది. ఇక మహాదేవయ్య కన్నబిడ్డ, వాడు నా భార్యను చంపేసి నా కొడుకుని లాక్కుని వెళ్ళిపోయి వాడి కొడుకు స్థానంలో పెట్టాడు. నా దురదృష్టమేంటో చెప్పమంటావా? క్రిష్ వాడి కొడుకు సెకండ్ల తేడాలో పుట్టడమే నా దురదృష్టం. నా భార్య నా కొడుకు నాకు దూరమయ్యారు. నా భార్యను చంపేసి నా కొడుకు గురించి తిరగబడితే నా కొడుకును కూడా చంపేస్తానని వాడు బెదిరించాడు. అందుకే నా కొడుకుని వదులుకుని జీవితం అంతా బాధపడుతూ బ్రతుకుతున్నాను. వాడి కొడుకుని మంచిగానే నేను పెంచాను, కానీ నా కొడుకుని మాత్రం వాడు స్వార్థపూరితంగా పెంచాడు. ఇక వాడి కోసం ప్రాణాలన్నా ఇచ్చేలా పెంచాడు తప్ప వాడికంటూ ఒక భవిష్యత్తుని ఏర్పరచలేదు అని చెప్పేసి బాధపడుతూ ఉండగానే ఈలోగా ఇక ఏం చేయాలని సత్య ఆలోచిస్తుంది. అర్థమైంది మామయ్య, జరిగిన విషయం మొత్తం మీకు తెలుసు, ఇక ఆ తర్వాత నాకు తెలుసు, నాకు సాక్ష్యాలు కావాలి. ఏ ఆసుపత్రిలో ఇక వీళ్ళిద్దరూ డెలివరీ అయ్యిందో చెప్పమని చెప్పి అడుగుతూ ఉండగానే పలానా ఆసుపత్రి అని చెప్పేసి చక్రవర్తి చెప్తూ ఉంటాడు. ఆ ఆసుపత్రికి వెళ్ళి ఇన్ని సంవత్సరాల క్రితం నాకు సీసీ ఫుటేజ్ కావాలి. అదేంటమ్మా అన్ని సంవత్సరాల క్రితం సీసీటీవీ ఫుటేజ్లు ఎలా వస్తాయి? సీసీటీవీ ఫుటేజ్లు అన్ని సంవత్సరాల క్రితాన్ని మేము ఎక్కడి నుంచి తీసుకురామని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఎన్ని సంవత్సరాల క్రితాని అన్నా మీరు సీసీటీవీ ఫుటేజ్లు తెప్పించి ఇవ్వాల్సిందే. ఆ ఫుటేజ్ తెస్తేనే కదా కొన్ని కొన్ని నిజాలు బయటపడతాయి. కాబట్టి మీరు లేకపోతే అప్పుడు పనిచేసిన మీ బాస్ ఎవరైనా సరే నాకు కావాలి, లేకపోతే లాయర్ ద్వారాగా కంప్లైంట్ ఇస్తానని చెప్పేసి వాళ్ళను బెదిరిస్తుంది. అలా బెదిరించడంతో వాళ్ళు ఇక అప్పుడు పనిచేసిన మేనేజ్మెంట్ ద్వారాగా సీసీటీవీ ఫుటేజ్ని తెప్పిస్తారు. సీసీటీవీ ఫుటేజ్ అప్పుడుది ఇక సత్య అదృష్టం కొలిది ఉంటుంది. ఇక ఆ ఫుటేజ్ చూసి మహాదేవయ్య ఎంతటి దుర్మార్గుడో అది చూసి ఎంతటి దుర్మార్గుడో, ఇక ఒక పచ్చి బాలింతరాల్ని చంపేసి ఆమె కొడుకుని బలవంతంగా తీసుకుని వచ్చి తనకి అనుగుణంగా మార్చుకున్నాడు అని చెప్పేసి ఇక ఈ నిజం క్రిష్కి తెలిస్తే చాలు మహాదేవయ్య పని అయిపోతుందని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటూనే ఇక సీసీటీవీ ఫుటేజ్ని పట్టుకు వెళ్ళి క్రిష్ నీతో మాట్లాడాలని చెప్పి అంటూ ఉండగా, ఏమైంది సత్య, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు, ఏం మాట్లాడాలి అనుకుంటున్నావు చెప్పు సత్య, ఏమైంది, నీ పుట్టింటికి వెళ్ళావా, మళ్ళీ నీ వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలుగుతుందా అని చెప్పి అనేసరికి అదేమీ లేదు, ఒక్కసారి నేను చెప్పేది విను క్రిష్, నువ్వు మహదేవయ్య కొడుకువు కాదనేసరికి మళ్ళీ చెయ్యెత్తడానికి ప్రయత్నిస్తాడు. నీకు ఆల్రెడీ ఒకసారి చెప్పాను, బాపుకు నేనంటే ప్రాణం, బాపు నా విషయంలో తప్పు తప్పుగా ప్రవర్తిస్తున్నాడని నువ్వు అనడానికి లేదని చెప్పేసి అంటూ ఉండగానే ఈలోగా లేదు, అసలు నువ్వు ఆయన కన్న కొడుకువే కాదు, నువ్వు చెయ్యెత్తినా నన్ను చంపేసినా ఏమైనా సరే ఇది నిజం, ఎందుకు ఇంత గట్టిగా అంటున్నావు, అసలు నువ్వెందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పేసి నిలదీసేసరికి తన దగ్గర ఉన్న సాక్ష్యాన్ని ఇక కళ్లకు కట్టినట్టుగా చూపిస్తుంది సత్య. ఒక్కసారి ఆ సాక్ష్యం చూసిన క్రిష్ కుప్పకూలిపోతాడు. తన తండ్రి చక్రవర్తి అని తన తల్లిని దుర్మార్గంగా చంపేసి ఇక తనని లాక్కుని వచ్చి ఇక్కడ అక్కడ బానిసలా పెంచుతున్నాడన్న నిజాన్ని తెలుసుకున్న క్రిష్ ఒక్కసారే షాక్ అయిపోతాడు. బాపు అంటే ప్రాణం, ఆ ఇల్లే తన ప్రపంచం, ఆ ఇంటి కోసం తన ప్రాణాలైనా ఇవ్వడానికి సిద్ధపడే క్రిష్కి కనీసం ఆ ఇల్లే తనది కాదని, ఆ ఇంట్లో వాళ్ళు తన వాళ్ళు కాదని, తన కుటుంబాన్ని తనకి లేకుండా చేసి ఇక తనని దూరంగా తీసుకొచ్చి స్వార్థం కోసం మహదేవయ్య పెంచుతున్నాడన్న నిజాన్ని తెలుసుకుని ఒక్కసారే షాక్ అయిన క్రిష్, సత్య అవును అవును క్రిష్, నీకు నిజం చెప్తే వినడం లేదు, అందుకే సాక్ష్యాల కోసం ప్రయత్నించాను, సాక్ష్యాలు దొరికాయి. ఇక ఎట్టి పరిస్థితిలోని కూడా నువ్వు ఈ సాక్ష్యాలు చూసిన తర్వాత నిజాన్ని తెలుసుకుంటావని నాకు తెలుసు, ఆ తర్వాత నిర్ణయం నీదే. నా కన్న తల్లిని చంపేసి నా బ్రతుకుతో ఆడుకొని నా తండ్రికి నన్ను దూరం చేసి నా తండ్రి కన్నీళ్లకు కారణమైన వాళ్ళను వదిలిపెట్టను, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇక నుంచి నీ క్రిష్ ఏంటో వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు క్రిష్. అలా క్రిష్ నిజం తెలుసుకోవడంతో మహాదేవికి పెద్ద షాక్ ఎదురవుతుంది. రాబోయే కథలో ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.